Hello friends, Pawan Kalyan fans ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చిందని చెప్పాలి. పవన్ కళ్యాణ్ ఎలాగైనా అసెంబ్లీ చూడాలని ఫ్యాన్స్ అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. పిఠాపురంలో పోటీ చేసినప్పటి నుంచి కూడా అభిమానులంతా అక్కడ చేరి ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఎట్టకేలకు భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ మంత్రి అవుతాడో, అసెంబ్లీ అడుగు పెడతారని ఎదురు చూస్తారు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ ఓతింగ్ సెరమనీ ఉన్న సందర్భంగా మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు నాగబాబు, నాగబాబు ఫ్యామిలీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ కొడుకు కూతురు అకిరానందన్, ఆద్య వీళ్ళంతా కలిసి ఒక బస్సులో, ప్రత్యేక బస్సులో ప్రయాణమై గన్నవరం చేరుకున్నారు. అయితే దానికి సంబంధించిన ఫొటోస్ని నాగబాబు తన సోషల్ మీడియా ఖాతా ద్వారా షేర్ చేసి అభిమానులతో పంచుకున్నాడు. ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న రోజు రానే వచ్చేసింది. మా కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉన్నాం. అభిమానులందరికీ కృతజ్ఞతలు. మేము ఇంకా ముందు ముందు రాజకీయాల్లో బలపడాలని మీరు కూడా మా ఆశీస్సులన్నీ అందించాలంటే ఆ ఫొటోస్ని షేర్ చేశారు. ఇందులో ప్రత్యేక ఆకర్షణగా పవన్ కళ్యాణ్ కొడుకు కూతురుతో పాటుగా మెగా ఫ్యామిలీ అంతా ఆకర్షణ నిలిచారు. ఆ ఫొటోస్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.